ఈ సగం తెలివితేటల సత్తి పండుగాడికి ట్యూషన్ చెప్పడానికి వాళ్ళ నాన్న నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు. రెండు మైళ్ళు ఎలా వెళతాం? అందుకని ఒక ప్లాన్ వేద్దాం. ఈ సగం తెలివితేటల సత్తి పండుగాడితో ఫోన్లో మాట్లాడి, నాన్న నేనే వెళ్తాను వాళ్ళ ఇంటికి, ఆయన రావక్కర్లేదు మన ఇంటికి అని ఆడి చేత వాళ్ళ నాన్నకు చెప్పింటే వర్కౌట్ అవుద్ది, మనం వెళ్ళక్కర్లేదు. ఆ సగం తెలివితేటల సత్తి పండుగడే ఎక్కడికి వస్తాడు? ఆడికి ఫోన్ చేద్దాం. హలో హలో, సగం తెలివితేటల సత్తిపండు, రే సత్తిపండు, నిన్ను అందరూ అలా పిలుస్తారని నేను అలాగే పిలుస్తున్నాను ఏమనుకోకు. నీకు పూర్తి తెలివితేటలు తెప్పించే బాధ్యత నాది. నిన్నెవరు ఇక్కడి నుంచి సగం తెలివితేటల సత్తిపండు అన్నారు. నువ్వు ఓ ప్రశ్న ఎత్తాను, సమాధానం చెప్పరా. ఇప్పుడు మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరమో మీ ఇంటికి మా ఇల్లు అంతే దూరం కదా. కరెక్ట్గా చెప్పురే నువ్వు ఆలోచించి. నీకు ట్యూషన్ చెప్పే మాస్టర్ని నేను. నన్ను మీ ఇంటికి రమ్మన్నాడు మీ నాన్న, వస్తున్నాను. సరే, నాకు ఈ ప్రశ్న సమాధానం చెప్పు. మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరమో మీ ఇంటికి మా ఇల్లు అంతే దూరం కదా, కరెక్టేనా? ఒప్పుకుంటున్నావు కదా. అలాంటప్పుడు నువ్వే ఇక్కడికి వచ్చేయచ్చు కదరా, ఒకే దూరం కదా. మా ఇల్లుకి మీ ఇల్లు ఎంత దూరమో మీ ఇల్లుకి మా ఇల్లు ఎంత దూరం కదా అని నేను రావడం ఎందుకు, నువ్వే ఇక్కడికి వచ్చేయచ్చు కదా, అంతే దూరం కదా, దూరం ఏం పెరగలేదు కదా. అదన్నమాట నేను చెప్పింది. అందుకని నువ్వు మీ నాన్నతో ఏం చెప్తావంటే, నాన్న ఆయన మన ఇంటికి రావడం ఎందుకు, సేమ్ దూరం కదా, ఆయన ఇంటికి మన ఇల్లు, మన ఇల్లుకి ఆయన ఇల్లు, నేనే వెళ్తానులే, దూరం ఎక్కువ ఏం కాదు కదా అని నువ్వు చెప్పు. నేను చెప్పినట్టు కాకుండా. అప్పుడు మీ నాన్న సరే రా వెళ్తే వెళ్ళి అంటాడు, నువ్వే ఇక్కడికి వచ్చేస్తాడు. నీకు తెలివితేటలు నేర్పి బాధ్యత నాదిరా, సగం తెలివితేటలు సత్తుకుండు, అలా చేయమ్మా. అమ్మయ్యా, ఏడు బోరులో పడ్డాడు. వాళ్ళ నాన్నకి చెప్తాడు, నాన్న వాళ్ళ ఇంటికి మన ఇంటికి వాళ్ళ ఇంటి ఎంత దూరము, వాళ్ళ ఇంటికి మన ఇల్లు అంతే దూరం కదా, ఆయన ఎక్కడికి వచ్చినా నేను అక్కడికి వెళ్ళి వచ్చినా ఒకటే కదా, నేనే అక్కడికి వెళ్తాను అని చెప్తాడు. వాళ్ళ నాన్న ఆడు సగం తెలివితేటలు సత్తుకుండుగాడే, ఆడికి ముప్పావు తెలివితేటలు కూడా లేవు. సరే అంటాడు, గొడవలు పోద్ది, ఆడే ఇక్కడికి వస్తాడు, మనం అక్కడికి వెళ్ళక్కర్లేదు. ఓకే.